Hello friends, welcome to the channel. మీరు జీపేలో ట్రాన్సాక్షన్స్ చేస్తే ఆ జీపేలో ట్రాన్సాక్షన్ చేసిన హిస్టరీ కనుక మీరు చూడాలనుకుంటే సో అది ఎలాగో ఆ ప్రాసెస్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో GPay యాప్ ఓపెన్ చేసిన తర్వాత మనకి ఈ విధమైన ఇంటర్ఫేస్ వస్తుంది కదా. సో ఇక్కడ మనము కిందకి స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళండి. సో డైరెక్ట్గా లాస్ట్ దాకా వెళ్ళిపోతే కనుక మనకి ఇక్కడ సి ట్రాన్సాక్షన్ హిస్టరీ అనేసి ఇక్కడ మీకు కనిపిస్తుంది. సో ఈ గూగుల్ పే ద్వారా మీరు ఏ పేమెంట్స్ చేసినా, ఎవరికి చేసినా, అలాగే మీరు రిసీవ్ చేసుకున్న పేమెంట్స్ ఉన్నా కూడా అవన్నీ మనకి హిస్టరీలో మనమైతే తెలుసుకోగలము. సో ట్రాన్సాక్షన్ హిస్టరీ మీద క్లిక్ చేసినప్పుడు చూసారు కదా, మనకి ఈ విధమైన పేమెంట్స్ లిస్ట్ అంతా మీకు ఇక్కడ కనిపిస్తుంది. సో ఇది మీరు ఎప్పటి నుంచి గూగుల్ పే వాడుతున్నారో అప్పటి నుంచి కూడా మీకు ఆ హిస్టరీ అంతా మీకు ఇక్కడ కనిపిస్తుంది. సో ఇందులో మీరు ఈజీగా సెర్చ్ చేయడానికి కూడా మీకు ఇక్కడ మల్టిపుల్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ సెర్చ్ ట్రాన్సాక్షన్స్ హిస్టరీలో కూడా మీరు ఇక్కడ దాని మీద క్లిక్ చేస్తే కనుక మీకు మల్టిపుల్ ఆప్షన్స్ ఇక్కడ ఇచ్చారు. మీరు రీఛార్జెస్ కనుక గూగుల్ పేతో చేస్తే కనుక ఆ రీఛార్జ్ హిస్టరీ మీరు ఇక్కడ చూడొచ్చు. అలాగే ఏ మంత్లో మీరు ట్రాన్సాక్షన్స్ చేశారో ఆ మంత్ యొక్క ట్రాన్సాక్షన్ హిస్టరీ చూడాలంటే కనుక this month అనేసి క్లిక్ చేయండి. లేదా యూపీఐ లైట్ ద్వారా మీరు చేసిన పేమెంట్స్ కోసం అయితే యూపీఐ లైట్ క్లిక్ చేయండి. లాస్ట్ మంత్ ట్రాన్సాక్షన్స్ చూడాలంటే లాస్ట్ మంత్, అలాగే ఫెయిల్డ్ మీద ఫెయిల్ అయిన ట్రాన్సాక్షన్స్ చూడాలంటే అది చూసుకోవచ్చు. అలాగే క్యాష్ బ్యాక్స్ మీకు ఏమన్నా వస్తే కనుక ఆ క్యాష్ బ్యాక్స్ యొక్క ట్రాన్సాక్షన్ హిస్టరీ చూడాలన్నా దాని మీద అయితే మీరు క్లిక్ చేయొచ్చు. సో ఒకవేళ this month select చేసుకుంటే కనుక ఇక్కడ మనకి ఈ నెలలో, అంటే ఇప్పుడు ఇది జూలై 2025, సో ఈ మంత్లో అయిన పేమెంట్ హిస్టరీ అంతా కూడా ఇక్కడ మనము చూడగలము. అలాగే యూపీఐ లైట్ ద్వారా చేసిన పేమెంట్స్ చూడాలంటే కనుక యూపీఐ లైట్ క్లిక్ చేయండి. సో ఇక్కడ మీకు యూపీఐ లైట్ ద్వారా చేసిన పేమెంట్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ కనిపిస్తాయి. ఇదే కాకుండా ఇక్కడ ఇంకా డిఫరెంట్ ఫీచర్స్ కూడా ఉన్నాయి. స్టేటస్ మీద క్లిక్ చేస్తే కనుక మనకి ఇక్కడ completed transactions, failed transactions, in process ఉన్న ట్రాన్సాక్షన్స్, ఇలాంటివి మూడు ఆప్షన్స్ ఉన్నాయి. సో ఇక్కడ మీరు ఒకవేళ ఫెయిల్డ్ మీద క్లిక్ చేస్తే కనుక ఇక్కడ దాన్ని సెలెక్ట్ చేసి అప్లై అని చెప్పండి. సో ఇక్కడ ఏవైతే ట్రాన్సాక్షన్స్ ఫెయిల్ అయ్యాయో వాటి లిస్ట్ కూడా మీకు ఇక్కడ ఇలా తెలుసుకోవచ్చు. సో అలాగే కంప్లీటెడ్ మీద క్లిక్ చేస్తే కనుక మీకు కంప్లీటెడ్ లిస్ట్ అయితే మీకు కనిపిస్తుంది. సో ఏదైనా ప్రాసెసింగ్ అవుతుంది కనుక ట్రాన్సాక్షన్ అలాంటివి ఏమైనా ఉన్నా కూడా మీరు ప్రాసెసింగ్ సెలెక్ట్ చేయండి. ఇక్కడైతే నో ట్రాన్సాక్షన్స్ ఫౌండ్ అని వస్తుంది, ఎందుకంటే నాకేమీ ఇన్ ప్రాసెస్లో ట్రాన్సాక్షన్స్ ఏవి లేవు కాబట్టి. సో ఇక్కడ మనం క్లియర్ ఆల్ అని చెప్పేద్దాము, ఇది క్లోజ్ చేద్దాం. సో అలాగే మనకి ఇక్కడ పేమెంట్ మెథడ్, సో ఏ విధంగా మీరు పేమెంట్ చేశారో అవి చూడాలంటే కూడా మీకు ఏ బ్యాంక్ ద్వారా మీరు చేసిన పేమెంట్స్ మీరు చూడాలనుకుంటే కనుక మీరు more than one bank account add చేసుకున్నప్పుడు మీరు డిఫరెంట్ బ్యాంక్ అకౌంట్స్ నుంచి మీరు పేమెంట్స్ చేస్తారు. సో అందులో ఏ పర్టికులర్ బ్యాంక్ పేమెంట్ మీరు చూడాలంటే కనుక సో ఆ బ్యాంక్ని సెలెక్ట్ చేసుకోండి. సో నేను ఇక్కడ ఎస్బీఐ సెలెక్ట్ చేశాను. ఇక్కడ అప్లై అని చెప్తున్నాను. సో ఇప్పుడు నేను ఇక్కడ ఎస్బీఐ ద్వారా చేసిన పేమెంట్స్ అన్నీ కూడా నాకు ఇక్కడ కనిపిస్తాయి. సో ఈ పేమెంట్స్ అన్నీ కూడా మనకి ఎస్బీఐ ద్వారానే మనం చేసాము. సో దానికి ఇక్కడ మనకి చూస్తే కనుక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ద్వారా చేసిన పేమెంట్స్ నాకు ఇక్కడ కనిపిస్తున్నాయి. చూసారు కదా, ఇవన్నీ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ద్వారా చేసిన పేమెంట్స్. సో అలా కాకుండా మీరు బ్యాంక్ని మార్చుకోవాలనుకుంటే కూడా వేరే బ్యాంక్ని సెలెక్ట్ చేయండి, ఈ బ్యాంక్ని అన్సెలెక్ట్ చేయండి. ఇక్కడ అప్లై అని చెప్దాము. ఇప్పుడు నేను ఇక్కడ పంజాబ్ నేషనల్ బ్యాంక్ ద్వారా చేసిన పేమెంట్స్ అన్నీ కూడా నేను ఇక్కడ చూడొచ్చు. సో చూసారు కదా, పంజాబ్ నేషనల్ బ్యాంక్ అనేది ఇక్కడ కనిపిస్తుంది. ఈ విధంగా మనము బ్యాంక్ వైజ్ కూడా మనము సెర్చ్ చేసుకోవచ్చు. అలాగే డేట్ ద్వారా కూడా, డేట్ ఫిల్టర్ కూడా మనం వాడి ఈ పర్టికులర్ డేట్ని లాస్ట్ 30 డేస్ కానీ, సో ఈ నెలలో కానీ, ఆ లాస్ట్ 90 డేస్ కానీ సెలెక్ట్ చేసి మనము అప్లై చేస్తే ఆ పర్టికులర్ నెంబర్ ఆఫ్ డేస్లో మనకున్న ట్రాన్సాక్షన్స్ కనిపిస్తాయి. సో అమౌంట్ని కూడా మీరు సెలెక్ట్ చేసి చేయొచ్చు. అప్ టు 200 రూపీస్ ద్వారా అయిన ట్రాన్సాక్షన్స్ మీరు చూడాలనుకుంటే కనుక అవి సెలెక్ట్ చేయండి. Up to 200, 200 to 500, 500 to 2000, above 2000, ఇలా మీకు మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి. అది ఏదైనా సెలెక్ట్ చేసి మీరు అప్లై చేస్తే కనుక మీకు ఆ ట్రాన్సాక్షన్స్ కనిపిస్తాయి. అబౌవ్ 2000 అప్లై చేస్తున్నాను. సో అబౌవ్ 2000 పే చేసిన అమౌంట్స్ మనకి ఇక్కడ డిస్ప్లే అవుతాయి. సో అలాగే పేమెంట్ టైప్ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. సో ఈ పేమెంట్ టైప్లో కూడా మనీ సెంట్, మీరు పంపించిన ట్రాన్సాక్షన్స్ చూడాలంటే మనీ సెంట్ సెలెక్ట్ చేయండి. ఆర్ మీరు రిసీవ్ చేసుకున్న ట్రాన్సాక్షన్స్ చూడాలంటే కనుక మనీ రిసీవ్డ్ సెలెక్ట్ చేసి అప్లై చేస్తే కనుక మీకు వచ్చిన డబ్బులు అనేవి మీకు ఇక్కడ కనిపిస్తాయి. మీరు రిసీవ్ చేసుకున్న అమౌంట్స్ ఇక్కడ మీకు కనిపిస్తాయి. అదే క్యాష్ బ్యాక్స్ మీరు చూడాలనుకుంటే కనుక క్యాష్ బ్యాక్ సెలెక్ట్ చేసి అప్లై చేయండి. ఇక్కడ ప్రస్తుతం అయితే నాకు ఏమి క్యాష్ బ్యాక్స్ లేవు కాబట్టి ఇక్కడ ఏమీ కనిపించడం లేదు. సో అలాగే సెల్ఫ్ ట్రాన్స్ఫర్గా మీరు ఏమన్నా మనీ ట్రాన్స్ఫర్ చేసుకుంటే కనుక మీ రెండు బ్యాంక్ అకౌంట్స్లో అది కూడా మీకు ఇక్కడ డిస్ప్లే అవుతుంది. సో అలాగే మీకు ఇక్కడ డేట్ వైజ్ కూడా మీరైతే సర్చ్ చేయొచ్చు అని ఇందాకే చూసాం కదా. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు ట్రాన్సాక్షన్ హిస్టరీ చూడగలరు. అలాగే అందులో Filters కూడా పెట్టుకుని మీరు ఏ పర్టికులర్ ట్రాన్సాక్షన్ అయినా మీరు ఈజీగా సర్చ్ చేసుకోవచ్చు, బై నేమ్ కూడా చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా, యూస్ఫుల్గా అనిపిస్తే కనుక లైక్ చేయండి. అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.